ఇటీవల కాలంలో సిజేరియన్ ఆపరేషన్లకు సంబంధించిన చర్చ అటు ప్రభుత్వంలోనూ ఇటు వైద్య వర్గాలలోనూ తీవ్రంగా కొనసాగుతోంది. అవసరం ఉన్నా లేకపోయినా ఈ సిజేరియన్ ఆపరేషన్లను ప్రోత్సహిస్తున్నారని, తద్వారా మహిళల ఆరోగ్యానికి ఎన్నో ఇబ్బందులు తలెత్తుతున్నాయని, ఇది ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు తలెత్తడమే కాకుండా ఆర్థికపరమైన భారాన్ని కూడా మోపుతున్నాయనే విషయాన్ని ఆరోగ్య రంగ నిపుణులు ఎప్పటి నుండో హెచ్చరిస్తూనే ఉన్నారు. దీనిపై వైద్య రంగ నిపుణులలోనూ ముఖ్యంగా వైద్యుల మధ్య కూడా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ప్రభుత్వ వైద్యశాలల్లోని వైద్యులు ఈ సాధారణ ప్రసవాలను ప్రోత్సహించాలనే రీతిలో ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేస్తూ ఉండడం, ఈ ప్రభుత్వ వైద్యులు ఈ సాధారణ ప్రసవాలను ప్రోత్సహించాలనే దిశగా సాగుతూ ఉండడం, అయితే ప్రైవేటు ఆసుపత్రులలో అది జరగడం లేదనే ఆరోపణలు ప్రత్యారోపణలు ఈ వైద్యుల మధ్య కొంతకాలంగా వినవస్తూనే ఉంది. ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో వైద్యులు ఈ సాధారణ ప్రసవాలు కాకుండా సిజేరియన్ ఆపరేషన్లను ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారని, అందుకు కేవలం ధనార్జనే, అంటే ఇది వైద్యుల ధనార్జన లేదా హాస్పిటల్ల ధనార్జన అన్న అంశాన్ని పక్కన పెడితే ఈ సిజేరియన్ ఆపరేషన్లు ఎక్కువగా జరుగుతున్నాయి అనే విషయాన్ని ఈరోజు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఇంకొక వైపు ఇదంతా ఏదో వైద్యులు కావాలని చేస్తున్నారని లేదా హాస్పిటల్స్ కావాలని చేస్తున్నాయనే ఆరోపణలు సరికాదని, నేటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సాధారణ ప్రసవానికి ఇష్టపడ్డం లేదని, అదేదో కష్టసాధ్యమైన పని, ఆ నొప్పిని భరించలేం కాబట్టి ఇదేదో సులభంగా అయిపోతుంది అన్న రీతిలో వ్యవహరిస్తున్నారని, ఆ అభిప్రాయానికి అనుగుణంగానే తాము వ్యవహరించాల్సి వస్తోందని కొందరు వైద్యులు రోగులపై కూడా ఈ భారాన్ని, ఈ నెపాన్ని మోపుతూ ఉన్నారు. ఈ విషయంలో కూడా కొంత నిజముందనే విషయాన్ని ఆరోగ్య ఆరోగ్య రంగ నిపుణులు, మహిళా హక్కులకు సంబంధించిన కార్యకర్తలు స్పష్టం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే గతంలోలా నేటి మహిళలు ఈ సాధారణ ప్రసవానికి సిద్ధంగా ఉండడం లేదనే విషయాన్ని వీళ్ళు అంగీకరిస్తూ ఉన్నారు.
ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వము, ప్రైవేటు హాస్పిటల్సు, వైద్యులు, మహిళలు అందరూ ఏకతాటిపై వచ్చి దీనివల్ల కలిగే లాభాలను గుర్తించి ఈ సిజేరియన్లను అత్యవసరమైతే తప్ప మిగతా అన్ని పరిస్థితుల్లోనూ సాధారణ ప్రసవాలనే ప్రోత్సహించాలనే రీతిలో వ్యవహరిస్తే తప్ప ఈ సమస్య జటిలం కాకుండా ఆగదు. ఈ సాధారణ ప్రసవాల వైపు నేటి మహిళలు మొగ్గు చూపకుండా ఆపే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఈ సాధారణ మహిళల పట్ల కలిగే లాభాలను అందుకు అనుగుణంగా మహిళలను తయారు చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. అందుకు మహిళలు కూడా సహకరించాల్సిన అవసరం ఉంటుంది. మహిళలతో పాటు మహిళలకు సంబంధించిన కుటుంబాలు కూడా ఇందులో కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో ఏ ఒక్కరి మీదనో ఆరోపణలు లేదా నెపం మోపడం సరికాదనే విషయాన్ని ఆరోగ్య ఆరోగ్య రంగ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటల్స్, వైద్యులు, ఈ మహిళా కార్యకర్తలు, మహిళలు, మహిళల కుటుంబ సభ్యులు అందరూ కలిసి కట్టుగా ఈ మొత్తం వ్యవహారంపై సరైన అవగాహన కల్పించుకొని గర్భధారణ మొట్టమొదటి రోజు నుంచి చివరి వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నిబంధనలు అన్నీ పాటిస్తే సాధారణ ప్రసవాలు సాధ్యమనే విషయాన్ని అందరూ అవగాహన చేసుకొని ముందుకు సాగితేనే ఈ విషయంలో సరైన పరిష్కారం లభిస్తుంది. ఇదేదో ప్రభుత్వ పనో లేదా వైద్యుల యొక్క పనో లేదా హాస్పిటల్స్ యొక్క పనో కాదు. దీనిలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు, కుటుంబ సభ్యులు కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆరోగ్య రంగ నిపుణులు భావిస్తున్నారు. ఈ దిశగా అందరూ కలిసి పనిచేసినప్పుడే ఈ సిజేరియన్లను తగ్గించడానికి వీలవుతుంది.